బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ బహిరంగ సభతో పండగ వాతావరణం నెలకొందని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు రవీంద్ర కుమార్ అన్నారు. సభలో పాల్గొనడానికి చాలామంది ప్రజలు స్వచ్ఛందంగా తరలి వస్తున్నారని చెప్పారు. వరంగల్లో జరుగుతున్న బీఆర్ఎస్ రజతోత్సవ బహిరంగ సభ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు రవీంద్ర కుమార్ తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి పార్టీ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిందని విమర్శించారు. రైతులకు, మహిళలకు, విద్యార్థులకు, వ్యవసాయ కూలీలకు మాయమాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని అన్నారు. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంతో ప్రజలు మళ్లీ కేసీఆర్ పాలనను కోరుకుంటున్నారని అన్నారు. పార్టీ ఇరవై ఐదవ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా తాము బహిరంగ సభను నిర్వహిస్తుంటే ప్రజలు మాత్రం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక సభగా భావిస్తున్నారని, ఆ పార్టీపై ప్రజలలో ఎంత వ్యతిరేకత ఉందో దీనిని బట్టి అర్థమవుతుందని అన్నారు. పార్టీ రజతోత్సవ సభకు తరలివస్తున్న పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజలకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలిపారు. అనంతరం బహిరంగ సభకు తరలి వెళ్లే వాహనాలను జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి, కంచర్ల కృష్ణారెడ్డి, చకిలం అనిల్ కుమార్, కటికం సత్తయ్య గౌడ్, బొర్ర సుధాకర్, మందడి సైదిరెడ్డి, భువనగిరి దేవేందర్, పల్రెడ్డి రవీందర్ రెడ్డి, దేప వెంకట్రెడ్డి, సింగం రామ్మోహన్, కాంచనపల్లి రవీంద్రరావు తదితరులు ఉన్నారు.
బీఆర్ఎస్ పార్టీ ఈరోజు వరంగల్లో నిర్వహిస్తూ ఉన్న రజతోత్సవ మహాసభకు నల్లగొండ జిల్లా నుండి ఆరు నియోజకవర్గాలు నల్లగొండ, మిర్యాలగూడ, నకిరేకల్లు, మునుగోడు, దేవరకొండ, నాగార్జున సాగర్ నియోజకవర్గాల నుండి భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తరులుతూ ఉన్నారు. ఒక పండగ వాతావరణంలో గత వారం రోజులుగా ఇరవై ఏడవ తేదీ ఎన్నడొస్తుంది, కేసీఆర్ గారి సభకు ఎప్పుడు పోవాలి అనే ఒక ఆకాంక్షతో ప్రజలందరూ కూడా ఈరోజు కేసీఆర్ గారి యొక్క నాయకత్వాన్ని కోరుకుంటూ కేసీఆర్ గారు ఏం మాట్లాడతారో వినాలి, ఆ సభలో పాల్గొనాలని చాలామంది ప్రజలు స్వచ్ఛందంగా వారికి ఉన్న అవకాశాలను వాడుకొని ఈరోజు పెద్ద ఎత్తున ఈ బహిరంగ సభకు బయలుదేరుతూ ఉన్నారు. అదేవిధంగా ఎమరుపాటునో పొరపాటునో ఒక చిన్న పొరపాటు జరిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రకాల ప్రజల్ని మోసం చేసింది. ముఖ్యంగా రైతుల్ని, మహిళల్ని, విద్యార్థుల్ని, అదేవిధంగా వ్యవసాయ కూలీల్ని అందరినీ కూడా మాయమాటలు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చింది. వారు ఏదైతే ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలతో మేము వంద రోజులు పూర్తి చేస్తామని మాటలు చెప్పారో ఆ మాటలకు ఆశపడి ఈరోజు ప్రజానికం తప్పిదం చేసినాం. మళ్ళీ కేసీఆర్ గారు రావాలి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి ప్రజలు బలమైన ఆకాంక్షతో ఉన్నారు. అందుకనే ఈ సభ యొక్క రిఫ్లెక్షన్ అవపడతా ఉన్నది. మేమేమో పార్టీ ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదో సంవత్సరంలో అడుగెడతా ఉన్న సందర్భంలో పార్టీ సభను మేము పెట్టుకుంటే ప్రజలు దీన్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి హెచ్చరిక చేసే సభలాగా వారు మారుతూ ఉన్నారు. ఆ రకంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. అందులో భాగంగానే నల్లగొండ జిల్లా కూడా పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి మా పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా కదులుతూ ఉన్నారు. వారందరికీ కూడా పార్టీ రజతోత్సవ సభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.